ఓం నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. సింహం పడిపోయింది. సింహపు పిల్ల శంభాజీ మహారాజు గారు కుట్రకు బలయ్యారు. మరి అక్కడితో హైందవ సామ్రాజ్యం పతనమైపోయినట్టేనా? ఇది ప్రశ్న. కాదు, పతనం కాదు, కాలేదు, కాబోదు అని గర్జించింది శంభాజీ మహారాజు గారి భార్య యసుబాయ్. ఏం జరిగింది? శంభాజీ మహారాజు గారి మరణం తర్వాత ఏం జరిగింది? చాలా చాలా ఆసక్తికరమైన విషయాలు, విశేషాలు మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. ఔరంగజేబ్ మీద, మొఘలుల మీద మరాఠాలు ప్రతీకారం ఎలా తీర్చుకున్నారు, ఏం చేశారు, అవన్నీ గనక తలుచుకుంటే ఒక్కసారిగా ఆశ్చర్యం కలగక మానదు. అంతేకాదు, ప్రతి భారతీయుడి గుండె ఎగసి పడుతుంది. రోమాలు నిక్కబొడుచుకునే ఎన్నెన్నో సంఘటనలు శంభాజీ మహారాజు గారి మరణం తర్వాత జరిగాయి. శంభాజీ మహారాజు గారి మరణం మరాఠాల పతనానికి కారణం కాలేదు సరికదా, అందుకు బదులుగా మరాఠాల గుండెల్లో సరికొత్త తిరుగుబాటు కోసం కొత్త శక్తి పుట్టుకొచ్చింది. మొఘలుల మీద గెరిల్లా యుద్ధాలు తీవ్రతరం చేసి మొఘలు సామ్రాజ్యాన్ని క్షీణింపజేసి పతనమైపోయేలా చేసేంత వరకు మరాఠీలెవరూ నిద్రపోలేదు. అంతేకాదు, మొఘలుల తర్వాత మరాఠీలే భారతదేశాన్ని పాలించిన సరికొత్త శక్తిగా ఎదిగారు. 1689లో ఛత్రపతి సంభాజీ మహారాజును ఔరంగజేబ్ అత్యంత దుర్మార్గంగా, అత్యంత పాశవికంగా ఎన్నెన్నో చిత్రహింసలకు గురిచేసి పొట్టన పెట్టుకున్న తర్వాత మరాఠీలు మొఘలుల మీద అత్యంత భయంకరంగా ప్రతీకారం తీర్చుకున్నారు. శంభాజీ మహారాజు గారి మరణం మరాఠీలకు ఒక షాక్ లాగా తగిలినప్పటికీ అంతకంటే 100 రెట్లు 1000 రెట్ల షాక్ను ఉగ్ర రూపంలో కలిపి మొఘలులకు ఇచ్చారు. అన్నట్టు chatrapati sambhaji maharaj గారు బలిదానం చేసిన తర్వాత యసుబాయ్, అంటే ఆయన సతీమణి యసుబాయ్ ఒక సమావేశాన్ని నిర్వహించారు. ఆమె ఆ రోజు ఇచ్చిన ఉపన్యాసం ఇప్పటికీ భారతీయ హిందూ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించవచ్చు. అన్నట్టు మరిన్ని విషయాలు, విశేషాలు మనం ఇక్కడ తెలుసుకోబోయే ముందు ఒక చిన్న విన్నపం. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్, నచ్చకపోతే డిస్లైక్. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. ఎవరెవరైతే కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు రాస్తూ ఉన్నారో వాళ్ళందరి మీద ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇతిహాసం అని మాకు ఇంకో ఛానల్ ఉంది. ఆ ఛానల్ లింక్ ఈ వీడియో కింద ఇస్తూ ఉన్నాం డిస్క్రిప్షన్లో, అలాగే పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో కూడా ఉంటుంది. ఆ ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. నల్లమల్ల అడవులకు సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు, విశేషాలు, శ్రీశైలం పాదయాత్రకు సంబంధించిన విషయాలు చాలా ఆసక్తికరమైనవి ఆ వీడియోలో రాబోతూ ఉన్నాయి. ఇతిహాసం ఛానల్లో రాబోయే తర్వాతి వీడియో అదే అన్నమాట. ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. ఇతిహాసం ఛానల్లో ఇంకా చాలా ఆసక్తికరమైన వీడియోస్ కూడా పాతవి ఉన్నాయి, అవన్నీ చూడడం మర్చిపోకండి. లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోను పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లోనూ ఇస్తున్నాను. అక్కడ సబ్స్క్రైబ్ అయ్యి మళ్ళీ అక్కడ నా కామెంట్ సెక్షన్లో మీరు కనిపించాలి. ఎస్, నేను సబ్స్క్రైబ్ అయ్యాను అని మీ కామెంట్స్ నాకు అక్కడ కనిపించాలి. అప్పుడు నేను సంతోషపడతాను, అమ్మయ్య ఇక్కడ చెప్పాను, మళ్ళీ ఇతిహాసం ఛానల్కి వచ్చి అక్కడ సబ్స్క్రైబ్ అయ్యారు, చూస్తున్నారు అని చెప్పి. వీడియోలో ముందుకెళుతూ ఉన్నాను. యసుబాయ్ ఆ రోజు నిర్వహించిన సమావేశంలో ఆమెమీ భయపడిపోలేదు, కృంగిపోలేదు. తన భర్త శంభాజీని అత్యంత దారుణంగా, అత్యంత పైశాచికత్వంతో పొట్టన పెట్టుకున్నారు అని తెలిసిన తర్వాత ఆమె బలహీనురాలైపోలేదు. సరికదా ఆమె ఆ రోజు అక్కడ సమావేశంలో నిలబడి maratha సైన్యాధ్యక్షులను, maratha వీరులను, సైనికులను, సర్దార్లను వాళ్ళందరినీ ఉద్దేశించి మాట్లాడింది. శంభాజీ మహారాజు బలిదానం వృధాగా పోకూడదు. రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటిది, ఔరంగజేబుకు ఎట్టి పరిస్థితుల్లో మహారాష్ట్ర దక్కకూడదు. మహారాష్ట్ర అన్నది ఒక అందని ద్రాక్షలాగా ఔరంగజేబుకు మిగిలిపోవాలి. ఇక రెండో విషయం, ఔరంగజేబు పూర్వీకులైన మొఘలు చక్రవర్తులు షాజహాను, అక్బరు, జహంగీరు ఇలా వీళ్ళందరి సమాధులు ఢిల్లీలో, ఢిల్లీ చుట్టుపక్కల ఉన్నాయి. కానీ ఔరంగజేబు శరీరం కాదు కదా, శవం కూడా మహారాష్ట్ర దాటి వెళ్లకూడదు. ఔరంగజేబు శవం కూడా మహారాష్ట్ర మట్టిలోనే కలిపేయాలి. ఇది ఆ రోజు శంభాజీ మహారాజు గారి సతీమణి యసుబాయి maratha వీరులను ఉద్దేశించి చెప్పిన విషయం. ప్రతి ఒక్కరూ ఈ విషయాలు గుర్తుపెట్టుకున్నారు. ఇక ఆ తర్వాత మహారాజు ఎవరు అన్న ప్రశ్న వచ్చింది. మరో మాటే లేకుండా రాజారాం పేరు ప్రకటించింది యసుబాయ్. ఇంతకు రాజారాం ఎవరు అంటారా? ఛత్రపతి శివాజీ మహారాజు గారి మరో సతీమణి సోయరాబాయి గారి కుమారుడు రాజారాం. అంటే శంభాజీ మహారాజు గారికి సవతి సోదరుడవుతాడన్నమాట. 19 ఏళ్ల వయస్తున్న రాజారాంను maratha సామ్రాజ్యానికి రాజుగా ప్రకటించింది యసుబాయి. ఆ తర్వాత మూడవ ఛత్రపతిగా రాజారాం ఎన్నెన్నో చిరస్మరణీయమైన విజయాలను అందించాడు. ఛత్రపతి అవడం అంటే కేవలం ఆ సింహాసనం మీద కూర్చోవడం కాదు. ఛత్రపతి శివాజీ మహారాజు గారు, ఛత్రపతి ధరంవీర్ శంభాజీ మహారాజు గారు ఏ స్థాయిలో అయితే పాలనను చేశారో, ఏ స్థాయిలో అయితే హిందూ సామ్రాజ్యం కోసం పోరాటం జరిపారో, ఏ స్థాయిలో అయితే భారతీయ సనాతన ధర్మాన్ని నిలబెట్టడం కోసం మొఘలులను వెంటాడి వేటాడారో ఆ స్థాయిలో రాజారాము ముందుకు దూకాడు. అయితే అతనికి మొదటగా ఎదురైనటువంటి సమస్య శంభాజీ మహారాజు గారు మరణించిన తర్వాత మొఘలులు మహారాష్ట్రలో ఉన్న వివిధ కోటలను స్వాధీనం చేసుకునే ప్రయత్నాలలో ఉన్నారు. ఆ సమయంలో శంభాజీ మహారాజు గారి లాగా తాను కూడా అవ్వకూడదు అని చెప్పి రాజారాం చుట్టుపక్కల ఉన్న సైన్యాధ్యక్షులు, సర్దార్లు రాజారాంను మహారాష్ట్ర నుంచి తమిళనాడుకు తీసుకెళ్లారు. తమిళనాడులో ఉన్న జింజీ అనే కోటను తన సెంటర్ పాయింట్గా పెట్టుకుని అక్కడి నుంచి తన యుద్ధాన్ని కొనసాగించాడు రాజారాం. మొఘలులను ఎదుర్కోవడానికి సరికొత్త వ్యూహాలను రచించి రూపొందించి మరాఠీ సైన్యాన్ని సమీకరించి ముందుకు దూకేలా చేశాడు. అయితే వీళ్లు చేసిన మొట్టమొదటి పని ఏంటో తెలుసా? chatrapati sambhaji maharaj గారిని మొఘలులకు పట్టించిన ఇద్దరు నీచులున్నారు, ఇద్దరు కుట్రదారులున్నారు. ఒకడి పేరు గానోజీ షిర్కే, రెండో వాడి పేరు కానోజీ షిర్కే. వీళ్ళిద్దరూ కూడా శంభాజీ మహారాజు గారికి దగ్గరి బంధువులే అవుతారు. కానీ ఈ గానోజీ కానోజీ కుట్ర చేసి శంభాజీ మహారాజు గారు ఎక్కడుంటున్నారో ఆయన వేరబౌట్స్ ఇవన్నీ కూడా మొఘలులకు ఇన్ఫర్మేషన్ పాస్ చేశారు. నిజానికి మీరు చావా సినిమాలో కూడా ఈ సీన్ చూడొచ్చు. అంటే మనవాళ్లే శంభాజీ మహారాజు గారిని ఎలా పట్టించారో చూడొచ్చు. అయితే రాజారాం చక్రవర్తి అయిన తర్వాత గానోజీని కానోజీని వెతికి వెతికి వెంటాడి తరిమి పిచ్చి కుక్కల్ని కొట్టినట్టు కొట్టి గుండెల్లో కత్తులు దింపి వీళ్ళిద్దరినీ నట్ట నడివీధిలో నరికి పారేశారు. మనవాళ్లే మన పట్ల కుట్ర గనక చేస్తే ఆ కుట్రదారులకు ఎంత భయంకరమైన గతి పడుతుందో రాజారాం మహారాజ్ ప్రజలందరికీ తెలియజేశారు. నిజానికి ఈ గానోజీని కానోజీని కాపాడడానికి మొఘలులెవరూ రాలేదు. ఎందుకంటే మొఘలులకు తెలుసు ఈ గానోజీ కానోజీ తనవాడే అయినటువంటి తన శంభాజీ మహారాజుకు వెన్నుపోటు పొడిచారు వీళ్ళు. సరే, మనం వీళ్లకు డబ్బులిచ్చాము, జాగీర్లు ఇచ్చాము, రేపు మనకు వెన్నుపోటు పడవరని గ్యారెంటీ ఏమిటి అని చెప్పి మొఘలులు వీళ్ళ గురించి పెద్దగా పట్టించుకోలేదు. కానీ maratha ప్రజలకు మాత్రం అర్థమయ్యింది, మొఘలులకు ఎవరైనా సరే సహాయ సహకారాలు ఈ విధంగా అందిస్తే వాళ్ళకెంత భయంకరమైన గతి పడుతుందో ఛత్రపతి రాజారాం మహారాజు చూపించాడు. అంతేకాదు, శంభాజీ మహారాజు గారిని అన్నన్ని హింసలకు గురి చేయడంలో ఎవరెవరైతే ఉన్నారో, అంటే ఔరంగజేబు ఆర్డర్ ఇవ్వగానే ఆ ఆర్డర్ని ఎగ్జిక్యూట్ చేయడానికి, అమలు చేయడానికి ఆ 40 రోజుల పాటు శంభాజీ మహారాజు గారిని శారీరకంగా చిత్రహింసలు పెట్టినటువంటి వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో ఆ సర్దార్లు, సైన్యాధ్యక్షులు, అక్కడ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ల పేర్లు సంపాదించారు మరాఠీలు. ఒక లిస్టు తయారు చేశారు ఎవడెవడైతే ఉన్నారో అధికారులు వాళ్ళందరూ కూడా. ఆ తర్వాత వాళ్లకు ఔరంగజేబు గొప్ప గొప్ప పదవులిచ్చాడు, జాగీర్దారులిచ్చాడు, భూములిచ్చాడు, డబ్బులిచ్చాడు. మరాఠాలు 50-50 మంది చొప్పున విడిపోయి వాళ్ల కోసం వెతకడం మొదలుపెట్టారు. ఏ ఏ అధికారి ఎక్కడెక్కడున్నారో, ఎక్కడెక్కడికి వెళుతున్నాడో కనుక్కొని వెంటాడి వెతికి వేటాడి చురకత్తులతో చీల్చి చెండాడి చంపేశారు. కొంతమంది అధికారులను చంపడానికి 3 ఏళ్లు, 4 ఏళ్లు, 5 ఏళ్లు పట్టింది. కలుగులో దాక్కున్నట్టు 3-4 ఏళ్లు దాక్కున్నటువంటి అధికారులు వాళ్ళు కూడా ఉన్నారు. కానీ maratha సైన్యాధ్యక్షులు వదిలిపెట్టలేదు. వాళ్ళ మీద ఒక కన్నేసుంచారు. ఎప్పుడు వాడు బయటికి వస్తాడు అధికారి ఒక్కొక్క వెతుకుతూ ఉన్నారనమాట. వాడు బయటికి రాగానే అది కూడా అండి, ఆ అధికారులను ఆ సైన్యాధ్యక్షులను చాలా మందిని ఏదో 4 గోడల మధ్య చంపడం, యుద్ధంలో చంపడం కాదు, వాళ్లను వీధుల్లోకి ఈడ్చుకొని వచ్చి జుట్టుబట్టి లాక్కొని వచ్చి శంభాజీ మహారాజు గారిని 40 రోజుల పాటు చిత్రహింసలు పెట్టడంలో వీడు కూడా ఉన్నాడు, అందుకే వీడిని మేము శిక్షిస్తూ ఉన్నాము అని ప్రజలందరి మధ్య chatrapati sambhaji maharaj గారికి జేజేలు పలుకుతూ ఆయన ఆత్మకు శాంతి కలగాలి అని చెప్పి ఓ పక్క ప్రార్థిస్తూ ఈ అధికారులను ఒక్కొక్కడిని వీధుల్లో చాలా దారుణంగా చంపారు మరాఠాలు. ఒక్కొక్కడి చావు వార్త ఔరంగజేబుకు చేరుతోంది. తనను ఎప్పుడు ఎక్కడి నుంచి ఎవరు ఎలా వచ్చి చంపుతారో తెలియక గజగజ గజగజ వణుకుతూ ఒక్కరోజు కూడా ఆ తర్వాత ఔరంగజేబు నిద్రపోలేదు అని చాలామంది చరిత్రకారులు రాశారు. ఎందుకంటే మరాఠాలకు దొరికాడంటే మాత్రం ఔరంగజేబు శంభాజీ మహారాజు గారిని వీడు ఎంత హింసించాడో అంతకు 100 రెట్ల హింస వీడు అనుభవించేంత వరకు వదిలిపెట్టరు. అందుకని తన సెక్యూరిటీని విపరీతంగా పెంచుకున్నాడు. మామూలుగా 3 సర్కిల్స్, 4 సర్కిల్స్ లెవెల్స్లో ఉన్నటువంటి సెక్యూరిటీని దాదాపు 10 నుంచి 15 సర్కిల్స్ వరకు సెక్యూరిటీని పెంచుకున్నాడు. అంటే తాను ఎక్కడికి వెళ్లాలన్నా తన చుట్టూ అంత పెద్ద పెద్ద సర్కిల్స్ లాగా సెక్యూరిటీ అనేది ఉండేది. ఎందుకంటే భయం. అసలు చాలా చోట్లకు వెళ్లడమే మానేశాడు. బయట తిరగడం మొదలెట్టాడంటే అంతకుముందులాగా ఎక్కడ ఎవరొచ్చి ఏ మరాఠీ వీరుడొచ్చి ఏం చేస్తాడో ఎత్తుకుపోతాడో తెలియదు, గజగజ వణుకుడు. ఇదనమాట ఔరంగజేబు యొక్క మానసిక పరిస్థితి. ఇవన్నీ అండి గత 75 సంవత్సరాలలో మనం చదువుకున్న అకాడమిక్ పుస్తకాలలో చరిత్రలో బయటకు రాకుండా దాచిపెట్టారు కాంగ్రెస్ వాళ్ళు, కమ్యూనిస్టులు, అర్బన్ నక్సల్స్ వీళ్ళందరూ కలిసి చరిత్రను పూర్తిగా దాచిపెట్టారు. ఈరోజు దురదృష్టం ఏంటంటే సినిమాలు చూసి చరిత్ర తెలుసుకోవాల్సినటువంటి దుర్గతి పట్టింది మనకు. అకాడమిక్ పుస్తకాలలో చదువుకోవాలి. ఈ నీచుడైన ఔరంగజేబు గురించి మనకు పుస్తకాలలో ఏం రాశారో తెలుసా? ఈ ఔరంగజేబు మహానుభావుడు, ట్యాక్సుల ద్వారా వచ్చే డబ్బును తాను ఉపయోగించుకునేవాడు కాదు, తాను టోపీలు కొట్టి జీవించేవాడు, టోపీలు కుట్టి ఆ టోపీలను అమ్మి దాని ద్వారా వచ్చిన డబ్బుతో తాను దాన ధర్మాలు చేసేవాడు, టోపీలు కుట్టగా వచ్చిన డబ్బుతోనే తాను భోజనం చేసేవాడు రేంజ్లో మనకు సోషల్ బుక్స్లో ప్రొజెక్షన్ ఇచ్చారండి. ఇంకా ఇంకా ఈ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసేవాళ్ళు ఉన్నారంటే, ఇంకా ఈ అర్బన్ నక్సల్స్ను సపోర్ట్ చేసే పార్టీలకు ఓట్లేసే వాళ్ళు ఉన్నారంటే ఏం చెప్పాలండి? మన భారతదేశంలో అఖండమైన చరిత్రను దాచిపెట్టారు. ఇక ఆ తర్వాత తన సైన్యాన్ని 500 మంది, 1000 మంది, 200 మంది ఇట్లా ఒక లెక్క చొప్పున విభజించి ఎవరెవరు ఎంతమంది ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఏ ఏ మొఘలుల కోటల మీద పడాలి, ఎప్పుడెప్పుడు దాడి చేయాలి, ఇవన్నీ పథకాలు రూపొందించాడు. గెరిల్లా యుద్ధం తీవ్రతరం దాల్చింది. అయితే సంతోజీ గోర్పడే, ధనాజీ జాదవ్ ఈ ఇద్దరు maratha యోధులు రాజారాం గారి సైన్యాధ్యక్షులుగా ఉన్నారు. చాలా చాలా కీలకమైనటువంటి యుద్ధాలు చేశారు సంతోజీ, ధనాజీ. వీళ్ళిద్దరి పేర్లు అండి చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించాల్సినటువంటి పేర్లు. శంభాజీ మహారాజు గారి దగ్గర వీళ్ళు ఉండేవాళ్ళు. నిజానికి మీరు చావా సినిమాలో కూడా చూడొచ్చండి, వీళ్ళిద్దరిని తప్పిస్తారు. అంటే వీళ్లను కూడా పట్టుకునేటటువంటి సిచ్యువేషన్ రాకుండా నెక్స్ట్ పోరాటాన్ని కొనసాగించడం కోసం వీళ్ళిద్దరిని చాలా జాగ్రత్తగా తప్పించడం మనం గమనించవచ్చు. సినిమాలో చూపిస్తారు ఒక సీన్లో. కానీ నిజ జీవితంలో అండి ఆ తర్వాత వీళ్ళు చేసినటువంటి యుద్ధాలకు ఔరంగజేబు సైన్యము కకావికలైపోయింది. మొట్టమొదటగా మొఘలు సైన్యానికి ఎక్కడెక్కడి నుంచి ఆహార పదార్థాలు వస్తున్నాయి, ఎక్కడెక్కడి నుంచి వాళ్లకు ఆయుధాలు అందుతూ ఉన్నాయి, ఆ సమాచారాన్ని మొత్తం సేకరించి పెట్టుకుని ఆ సరఫరా మార్గాలన్నింటినీ నాశనం చేసి మొఘలులకు ఏ రకమైన సహాయమో అందకుండా చేశారు. ఆ తర్వాత ఆకస్మిక దాడులతో మొఘలులకు బెంబేలెత్తించడం మొదలుపెట్టారు. ఉదాహరణకు 1690లో జరిగిన ఒక యుద్ధం గురించి చెప్పాలి. సంతోజీ, ధనాజీ వీళ్ళు 500 మంది సైనికులను తీసుకుని 9 లక్షల సైన్యం ఉన్న ఔరంగజేబు సేన మీదికి దాడి చేశారు. అది కూడా గెరిల్లా యుద్ధం చేశారు. ఫలానా ఒక చోట ఔరంగజేబు ఒక గుడారంలో నిద్రపోతూ ఉన్నాడు అన్న విషయం తెలుసుకున్నారు. అకస్మాత్తుగా నాలుగు వైపుల నుంచొచ్చి ఆ గుడారాల మీద పడి దొరికిన వాణ్ణి దొరికినట్టు నరికి పారేయడం మొదలుపెట్టారు. ఎలాగో కష్టపడి ఔరంగజేబు ఉంటాడు అని చెప్పే గుడారం లోపలికి కూడా వెళ్లారు. కానీ అక్కడ ఔరంగజేబు లేడు అంటే ఎవరో ఔరంగజేబుకు సమాచారాన్ని అందించారు. వీళ్ళు ఇక్కడికి వచ్చేస్తున్నారు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇక్కడ గనక ఉన్నావంటే ఖచ్చితంగా వీళ్ళు నిన్ను చంపేస్తారు అన్న సమాచారాన్ని అందుకని ఔరంగజేబు అక్కడి నుంచి వేరే దగ్గరికి ముందే వెళ్ళిపోయాడు. కానీ అక్కడ ఉన్న ఔరంగజేబు యొక్క వ్యక్తిగతమైనటువంటి దళం, అతని అంగరక్షకులను చాలామందిని అక్కడ ఊచకోత కోశారు. అయితే మరోపక్క మరాఠాలకు ఒక దెబ్బ కూడా తగిలింది. సూర్యాజీ పిసల్ అనే వ్యక్తి చేసినటువంటి ద్రోహానికి రాయ్గఢ్ కోట మరాఠాల చేతుల్లో నుంచి అప్పటికే వెళ్లిపోయింది. శంభాజీ మహారాజు గారి యొక్క భార్య యసుబాయి, అలాగే వారి కుమారుడు షాహు వీళ్ళిద్దరినీ పట్టుకొని బంధించారు. సంవత్సరాల తరబడి యసుబాయి, షాహు వీళ్ళిద్దరూ కూడా మొఘలుల యొక్క బందీలుగా రాయ్గఢ్ కోటలోనే ఉండిపోయారు. అయితే 1693లో సతారా దగ్గర మొఘలులు ఒక శిబిరం ఏర్పాటు చేసుకుంటే ఆ శిబిరం మీదికి 250 మంది maratha సైనికులు వచ్చి పడ్డారు. ఈ maratha సైనికులను నడిపించింది కూడా సంతోజీ, ధనాజీ. ఒకేసారి కొన్ని వేల బాణాలు దూసుకొని వస్తూ మొఘలుల గుండెల్లో కూర్చుకొని వాళ్ళ ప్రాణాలు తీశాయి. మొఘలు సైన్యానికి కలిగినటువంటి భారీ నష్టం ఆ రోజు అంతా ఇంతా కాదు. ఒక ప్లాన్ ప్రకారం పకడ్బందీగా దాడి చేసి సతారా దగ్గరున్న మొఘలు శిబిరంలో ఒక్కడంటే ఒక్కడు కూడా పారిపోలేని పరిస్థితి కూడా లేదు. ఆ స్థాయిలో కొన్ని వేల మంది మొఘలులను ఊచకోత కోశారు maratha యోధులు. మొఘలులకు అత్యంత సన్నిహితుడు, అత్యంత శక్తివంతంగా సైన్యాన్ని నడిపించే బీజాపూర్ సుల్తాన్ ఉన్నాడు. అతని పేరు ఖాసిం ఖాన్. 1691లో సంతోజీ ధనాజీ రాజారాం వేసినటువంటి వ్యూహం ప్రకారం వెళ్లి ఖాసిం ఖాన్ సైన్యం మీద దాడి చేసి ఆ సైన్యాన్ని ఊచకోత కోయడమే కాకుండా ఖాసిం ఖాన్ తల నరికి పారేశారు. ఇది మొఘలులకు చాలా పెద్ద దెబ్బలాగా తగిలింది. ఆ తర్వాత మొఘలు సైన్యంలో హిమ్మత్ ఖాన్ అని చెప్పి చాలా పెద్ద సైన్యాధ్యక్షుడు ఉన్నాడు. చాలా చాలా యుద్ధాలలో మొఘలులకు ఎనలేని విజయాలు సంపాదించి పెట్టినటువంటి వాడు హిమ్మత్ ఖాన్. ఆ హిమ్మత్ ఖాన్ను వెంటాడి వీధుల వెంట పరిగెత్తించి 1696 సంవత్సరంలో అతని గుండెల్లో కత్తులు దింపారు. ఇక 1703లో చాలా పెద్ద మొఘలు సైన్యాధ్యక్షుడు, అతని కింద లక్షలాది సైన్యం నడుస్తూ ఉంటుంది. అంటే ఒక్కసారి అతను కమాండ్ ఇచ్చాడంటే లక్షలాది మొఘలుల సైన్యం ఎక్కడ చెబితే అక్కడికి వెళ్లి విరుచుకుపడుతుంది. ఆ స్థాయిలో ఔరంగజేబుకు అత్యంత సన్నిహిత పాత్రుడైనటువంటి మొఘల్ జనరల్ ఫిరోజ్ జంగ్ 1703లో ఫిరోజ్ జంగ్ సైన్యాన్ని నరికి పారేసి ఫిరోజ్ జంగ్ను చుట్టుముట్టి ఫిరోజ్ జంగ్ తల నరికి పారేశారు maratha వీరులు. అయితే ఇవన్నీ ఒక పక్క నడుస్తూ ఉంటే మరోపక్క మీరు చూస్తే తమిళనాడులో ఉన్న జింజీ కోట మీదకి వెళ్లి పడాలి అని మొఘలులు ప్లాన్ చేశారు. ఎందుకంటే ఛత్రపతి రాజారాం అక్కడి నుంచే తన సైన్యాన్ని నడిపిస్తూ ఉన్నాడు, వ్యూహాలు నడిపిస్తూ ఉన్నాడు. అసలు రాజారాంకు ఉండడానికి నిలువ నీడ లేకుండా చేస్తే, అతనికి ఒక కోట లేకుండా చేస్తే maratha సైన్యాన్ని, maratha యోధులను చాలా సులభంగా మట్టు పెట్టొచ్చు అని మొఘలులు ప్లాన్ చేసుకుని తమకున్న సర్వశక్తులు వడ్డీ 1698లో జింజీ కోటను చేజిక్కించుకున్నారు. అయితే మొఘలులు వచ్చి ఆ కోటను స్వాధీనం చేసుకోవడం కంటే ముందే రాజారాము అక్కడి నుంచి సొరంగ మార్గాలు, సీక్రెట్ డోర్స్ ఎన్నో పెట్టుకునేవాళ్ళండి maratha వీరులు. అలా సొరంగ మార్గాల గుండా, సీక్రెట్ డోర్స్ గుండా, అరణ్యాల గుండా తమిళనాడులోని జింజీ కోటను వదిలేసి తిరిగి మహారాష్ట్రకు వచ్చి చేరి అక్కడి నుంచి పోరాటాన్ని కొనసాగించాడు ఛత్రపతి రాజారాం మహారాజ్. అంటే ఒక పక్క maratha సేనను బలోపేతం చేస్తూ మరోపక్క మొఘలు సైన్యానికి పక్కలో బల్లెంలాగా ఉన్నాడు. మరాఠీలు పశ్చిమ భారతదేశంలో క్రమక్రమంగా బలపడడం ప్రారంభించారు. మరాఠాలు ఖాందేశ్ నుంచి దక్షిణ తీరం వరకు, గుజరాత్ వరకు, బగ్లాన్, గోండ్వానా, అలాగే కర్ణాటక మీదుగా అత్యంత విస్తారమైన భూభాగాల్లో విస్తరించి మొఘలు కోటలను విధ్వంసం చేస్తూ, మొఘలు సైన్యాలను ఊచకోత కోస్తూ, మొఘలు సంపదలను, మొఘలుల దగ్గరున్న సామాగ్రిని, ఆయుధాలను స్వాధీనం చేసుకుంటూ, మొఘలులను చీల్చిపారేస్తూ maratha సామ్రాజ్యాన్ని క్రమక్రమంగా విస్తరించడం మొదలుపెట్టారు. ఔరంగజేబ్ పరిస్థితి ఎలా అయిపోయిందంటే, ఒక పక్క ఛత్రపతి శివాజీ మహారాజు గారు పడిపోయినా, శంభాజీ మహారాజు గారిని కుట్ర చేసి చంపేసినా మహారాష్ట్ర మాత్రం దక్కడం లేదు. సరికదా పశ్చిమ భారతం మొత్తం మొఘలుల చేతుల్లో నుంచి క్రమక్రమంగా క్రమక్రమంగా వెళ్లిపోవడం మొదలయ్యింది. దీంతో ఔరంగజేబు పిచ్చెక్కిపోయినట్టు అయిపోయాడు. అయితే దురదృష్టవశాత్తు 1700 సంవత్సరం రాజారాం, ఛత్రపతి రాజారాం మహారాజ్ ఒక 50 మైళ్ల చేజింగ్లో, ఒక యాంబుష్లో తాను పట్టుపడకుండా మొఘలుల మీద యుద్ధం చేస్తూ వాళ్ళ నుంచి తప్పించుకున్నాడు. అంటే వాళ్ళకు దొరకలేదు. కానీ ఆ రోజు జరిగినటువంటి ఆ యుద్ధము, ఆ చేజింగ్, 50 మైల్స్ చేజింగ్ అంటే ఒకసారి ఆలోచించండి. ఆయన ఊపిరితిత్తులు బాగా బలహీనపడ్డాయి. అంటే విపరీతంగా యుద్ధాలలో ఉన్నాడు, శారీరకంగా అలసిపోయాడు, మానసికంగా అలసిపోయాడు, అటువంటి స్థితి. ఆ తర్వాత ఆయనకు విపరీతమైన జ్వరం వచ్చింది. ప్రశాంతంగానే ఆయన శిబిరంలో ఉన్నాడు. కానీ ఆయన దేహం ఆయనకు చెప్తోంది, ఊపిరితిత్తులు బలహీనపడ్డాయి, జ్వరము, ఇక తాను ఎక్కువ కాలం బతకను అన్న విషయము ఆయనకు అర్థమైపోయింది. ఇంకా maratha సైన్యాధ్యక్షులందరినీ పిలిచి తాను ఉన్నా లేకపోయినా పోరాటం ఆగకూడదు అని ప్రకటించాడు. శంభాజీ మహారాజు గారు 31 సంవత్సరాల వయస్సులో స్వర్గస్థుడైతే 30 సంవత్సరాల వయస్సులోనే ఛత్రపతి రాజారాం మహారాజ్ ఆయన వీర స్వర్గం అలంకరించాడు. అయితే ఏ యుద్ధాలలోనూ వీళ్ళెవరూ మరణించలేదు మీరు గనక గమనిస్తే. మరి 1700 సంవత్సరంలో ఈయన మరణించిన తర్వాత ఎవరు maratha సామ్రాజ్యపు సింహాసనం మీద కూర్చుని ముందుకు నడిపిస్తారు అన్న ప్రశ్న వచ్చింది. చూస్తే పిల్లలందరూ చిన్నపిల్లలు ఉన్నారు, అబ్బాయిలందరూ. ఏంటి పరిస్థితి అనుకున్నటువంటి సమయంలో ఛత్రపతి రాజారాము గారి భార్య తారాబాయ్ ఆమె ఖడ్గము దూసి నిలబడింది. అన్నట్టు ఈ తారాబాయికి ఛత్రపతి శివాజీ మహారాజు గారు అంటే ఎంత భక్తి అంటే తన కుమారునికి శివాజీ అని చెప్పి పేరు పెట్టుకుంది. చరిత్రలో శివాజీ మహారాజు గారి తర్వాత రెండవ శివాజీ అన్న పేరు ఎవరుకుంటుందంటే రాజారాం తారాబాయ్, వీళ్ళ కుమారునికి రెండవ శివాజీ అని చెప్పి పేరు అన్నమాట చరిత్రలో. ఇక తారాబాయి ప్రకటించింది, అటక్ నుంచి రామేశ్వరం వరకు హైందవి సామ్రాజ్యాన్ని స్థాపించాలి అన్నది శివాజీ మహారాజు గారి కోరిక. ఛత్రపతి శివాజీ మహారాజు గారు ఏ కలలైతే కన్నారో ఆ కలల్ని నెరవేర్చడానికి మరాఠీ స్త్రీలు కూడా ముందుకు దూకుతారు, పదండి అని వీర శంఖాన్ని పూరించి ఖడ్గం తీసుకుని యుద్ధానికి బయలుదేరింది తారాబాయి.
ఇక ఆమె తెలివితేటలతో, ఆమె వ్యూహంతో మొఘలులు మరింతగా చిక్కుల్లో పడిపోయారు. తారాబాయ్ పరిపాలనలో మరాఠీలు మరింతగా బలపడ్డారు. భర్త లేకపోయినా ఆ స్థాయిలో పరిపాలన చేస్తోంది, అదే స్థాయిలో వ్యూహాలు రచిస్తోంది, యుద్ధం చేస్తోంది. ఇది కదా హిందూ స్త్రీ అంటే, ఇది కదా హిందూ స్త్రీ ఒక మహారాణిగా ఉంటే జరిగేది అని వేనోళ్ల ఆమెను కొనియాడారు. ఔరంగజేబు సేనలను తునాతునకలు చేయడానికి కోసం కావాల్సిన యుద్ధ బాధ్యతలను పూర్తిగా తానే తీసుకుంది. తానే సర్వం సహా సైన్యాధ్యక్షురాలై maratha సైన్యాన్ని ముందుకు నడిపించింది. గెరిల్లా దాడులు చేస్తూనే, గెరిల్లా దాడులు చేయిస్తూనే తాను సొంతంగా యుద్ధంలోకి దిగింది. ముఖ్యంగా తారాబాయి గుర్రం ఎక్కి యుద్ధం చేయడంలో, అంటే అశ్విక దళంలో చిన్నప్పటి నుంచే నైపుణ్యం కలిగి ఉంది. ఆ నైపుణ్యాన్ని ఉపయోగించుకొని యుద్ధ సమయంలో ఎన్నెన్నో వ్యూహాత్మకమైన దాడులు చేసింది. ఆమె వ్యక్తిగతంగా రంగంలోకి దిగిన ప్రతి యుద్ధంలో ఏ ఒక్క మొఘలు సైనికుడు బతికి బట్టకట్టలేదు. ఇలా ఒకరి వెంట ఒకరు, ఒకరి వెంట ఒకరు మొఘలు సామ్రాజ్యాన్ని పతనం చేయడానికి చేస్తున్నటువంటి యుద్ధాల దెబ్బకు కకావికలైపోయాడు ఔరంగజేబ్. శంభాజీ మహారాజు గారి వీర మరణం తర్వాత ఔరంగజేబు ఏనాడు కంటి నిండా కునుకు తీయలేదు, మనశ్శాంతిగా లేడు, నిద్ర లేదు. ఓ పక్క మహారాష్ట్ర దక్కడం లేదు సరికదా, ఈ మరాఠాలు శంభాజీ మహారాజు గారి మరణం తర్వాత పశ్చిమ భారతాన్ని మొత్తం ఆక్రమించుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఒక్కొక్క కోట చేజారిపోతోంది. మరాఠాలు ఇచ్చిన స్ఫూర్తితో భారతదేశంలోని మరికొన్ని చోట్ల ఛత్రపతి శివాజీ మహారాజు గారికి, శంభాజీ మహారాజు గారికి, రాజారాం మహారాజు గారికి, తారాబాయి మహారాణికి జేజేలు చెబుతూ ఆయా ఊళ్ళల్లో, ఆయా ప్రాంతాలలో ఉన్న ప్రజలు నడుం బిగించి మొఘలుల మీద యుద్ధానికి తెగబడుతూ ఉన్నారు. ఇక ఔరంగజేబుకు నిద్రలేని రాత్రులు మిగిలాయి, మనశ్శాంతి లేదు. కృంగి కృషించి నిద్రలేక తిండి లేక 1707 సంవత్సరంలో మంచంలో పడి తీసుకుని తీసుకుని మరణించాడు. అంటే ఔరంగజేబు శంభాజీ మహారాజు గారి మరణం తర్వాత చూసుకుంటే పూర్తిగా పతనాన్ని చూశాడు. మరాఠాలను ఓడించడానికి తన సర్వశక్తులు వడ్డీ అవన్నీ వ్యర్థమైపోయి 1526లో బాబర్ మొదటి పానిపట్ యుద్ధంలో గెలిచి మొఘలు సామ్రాజ్యాన్ని స్థాపించాడే. ఆ రోజు నుంచి అప్రతిహతంగా ముందుకు దూసుకెళ్తున్నటువంటి మొఘలు సామ్రాజ్యానికి దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ వాటంగా పడుతూ ఇక చిట్ట చివరి మొఘలు సామ్రాజ్య చక్రవర్తిగా ఔరంగజేబు ఏమీ చేయలేక కృంగి కృషిస్తూ మహారాష్ట్రలోనే మరణించాడు. మరోపక్క మరాఠాలు భారతదేశపు అత్యంత శక్తివంతమైన శక్తిగా ఎదిగి మొఘలు సామ్రాజ్య పతనానికి కారణమయ్యారు. అన్నట్టు యేసుబాయి మహారాణి చెప్పినట్టు ఔరంగజేబ్ శవం కూడా మహారాష్ట్రను దాటలేదు. మహారాష్ట్ర మట్టిలోనే ఔరంగజేబు శవాన్ని పూడ్చిపెట్టారు. ఢిల్లీకి ఆ శవాన్ని వెళ్ళనివ్వలేదు. ఇంకా చివరగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, శంభాజీ మహారాజు గారి మరణం తర్వాత మరాఠీలు తల వంచలేదు సరికదా, మొఘలుల మీద భీకరమైన ప్రతీకార దాడులకు దిగారు. గెరిల్లా వ్యూహాలు, బలమైన నాయకత్వం, పట్టుదల, వీటన్నింటితో మరాఠీలు అఖండమై వెలుగుతుంది అని చెప్పుకునే మొఘలు సామ్రాజ్యాన్ని చీల్చి చెండాడి చావుదెబ్బ కొట్టారు. అంటే ఈ maratha వీరుల పోరాటం వల్ల మొఘలు సామ్రాజ్యం క్షీణించి నశించి అంతరించిపోయింది. అయితే ఒక్క ప్రశ్న, శంభాజీ మహారాజు గారిని అలా చిత్రహింసలు పెట్టి ఔరంగజేబు చంపకపోయి ఉంటే మొఘలు సామ్రాజ్యం అంతమయ్యేదా కాదా? ఇది ప్రశ్న. దీనికి నేను సమాధానం ఎలా ఇస్తానంటే, జలుబు మందేస్తే తగ్గుతుందా, మందేయకపోతే తగ్గుతుందా అని అడిగితే మన పెద్దలు చెప్తారు, ఒకసారి జలుబు వచ్చిందనుకో మందేస్తే 7 రోజుల్లో తగ్గుతుంది, మందు వెయ్యకపోతే వారం రోజుల్లో తగ్గుతుంది అని చమత్కారంగా మన పెద్దలు చెప్పేవాళ్ళు. అంటే దాని అర్థం ఏంటి? ఔరంగజేబు శంభాజీ మహారాజు గారిని ఈ స్థాయిలో చిత్రహింసలు పెట్టకపోయి ఉంటే, అంటే ఒకవేళ శంభాజీ మహారాజు గారు గనక ఔరంగజేబుకు దొరక్కపోయి ఉంటే శంభాజీ మహారాజు గారే ఔరంగజేబు సామ్రాజ్యం యొక్క కథ ముగించి పారేసి ఉండేవారు. ఓకే, సరే, అది జరగలేదు కదా, కుట్రతో బంధించి తీసుకెళ్లారు కదా శంభాజీ మహారాజు గారిని, చిత్రహింసలు పెట్టారు కదా. ఆ దెబ్బకు మరాఠీలు గుండె బలహీనమైపోయి, వామ్మో శంభాజీ మహారాజు గారిని ఆ స్థాయిలో వీడు హింసిస్తే మాలాంటి వాళ్లను ఇక ఏ స్థాయిలో హింసిస్తాడు అని చెప్పి భయపడకుండా నిజానికి అలా హింసించాడండి. మొఘలులు మతం మార్చడానికి అన్ని భయంకరమైన హింసలు పెట్టారు భారతదేశంలో, దశాబ్దాలు దశాబ్దాలుగా పెడుతూ వస్తున్నారు అప్పటికే. కానీ మరాఠాలు వెనుకంజ వేయలేదు. శంభాజీ మహారాజు గారి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాల్సిందే. అసలు మొఘలు ఎవర్రా, మొఘలు ఏ దేశం వాడురా వీడు, ఎక్కడి నుంచి వచ్చాడురా వీడు, తరిమి కొట్టండి రా కుక్కల్ని కొట్టినట్టు అన్న స్ఫూర్తితో ముందుకు దూకారు మొఘలులు. సో అలా ఔరంగజేబు సామ్రాజ్యం, మొఘలు సామ్రాజ్యం పతనమైపోయింది. అంటే శంభాజీ మహారాజు గారు జీవించి ఉన్న పతనమయ్యేది, వారు మరణించిన తర్వాత అంతకు రెట్టించినటువంటి ఉత్సాహము, స్ఫూర్తి పగ రూపంలో బయటకు వచ్చింది. సో అలా కూడా మొఘల్ సామ్రాజ్యం పతనమయ్యింది. ఇది నా సమాధానం అనమాట. ఓం నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర.